జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ఏకదశోధ్యాయంలోని 24, 25, 26, 27 శ్లోకాల భావములు తెలుసుకుందాము. ఇప్పుడు 24వ శ్లోకం. నభః స్పృశం దీప్తమనేకవర్ణం వ్యాత్యాననం దీప్త విశాలనేత్రం దృష్ట్వా హి త్వాం ప్రవ్యదితాంతరాత్మా ధృతిం న విందామి శమం చ విష్ణో. దీని యొక్క భావము, సర్వవ్యాపకుడవైన ఓ విష్ణు, ఆకాశమును తాకు పెక్కు ప్రకాశమాన వర్ణములతో కూడిన నిన్నును, తెరవబడిన నీ ముఖములను, తేజోవంతములైన నీ విశాల నేత్రములను గాంచి నా మనస్సు భీతిచే కలత నొందినది. మనోస్థిరత్వమును గాని సమత్వమును గాని నేను ఏమాత్రము నిలుపుకొనలేకున్నాను అని భావము. 25వ శ్లోకం. దంష్ట్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానల సన్నిభాని దిశో న జానేన లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. దీని యొక్క భావము, ఓ దేవాదిదేవ, ప్రపంచ శరణ్య, మండుచున్న ప్రళయాగ్నిని బోలిన నీ ముఖములను, భయంకరములైన దంతములను గాంచి సమత్వమును నిలువుకొనలేక సర్వదిక్కులను విస్మరించి తిని, సర్వవిధముల నేను భ్రాంతుడనైతిని, దయతో నా పట్ల ప్రసన్నుడవు కమ్ము అని భావము. ఇప్పుడు 26, 27 శ్లోకాలు. అమీ చ త్వాం ధృతరాష్ట్రస్య పుత్రాః సర్వే సహైవావనిపాలసంఘైః భీష్మో ద్రోణః సూతపుత్రస్తథాసౌ సహాస్మదీయైరపి యోధముఖ్యైః వక్త్రాణి తే త్వరమానా విశంతి ద్రష్టా కరాళని భయానకాని కేచిద్విలగ్నా దశనాంతరేషు సందృశ్యంతే చూర్ణితైరుత్తమాంగైః. దీని యొక్క భావము, భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు మున్నగు వారి తోడను, ప్రతిపక్షపు రాజుల తోడను, ధృతరాష్ట్రుని పుత్రులందరూ మా పక్షమునందలి యోధాగ్రగణ్యులను నీ భయంకరమైన నోళ్లయందు వేగముగా ప్రవేశించుచున్నారు. నీ దంతముల నడుమ చూర్ణము చేయబడిన తలలతో తగుల్కొనిన కొందరిని నేను గాంచుచున్నాను. అర్జునుడు చూడగోరు విషయములను తాను చూపెదనని పూర్వపు శ్లోకమున శ్రీకృష్ణ భగవానుడు వాగ్దానం చేసియున్నాడు. ఇప్పుడు అర్జునుడు తన ప్రతిపక్షం నందలి సేనానాయకులందరినీ, భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, ధృతరాష్ట్రుని పుత్రులందరూ వారి సేనలు మరియు తన స్వంత సేనలు నశించుచుండుటను చూచుచున్నాడు. అనగా కురుక్షేత్ర రణరంగమునందు సమావేశమైన వారిలో ఎంతో మంది యోధులు మరణించిన పిమ్మటను అర్జునుడు విజయవంతుడు కాగలడనుటకు ఇది మరి ఒక సూచనయ్యున్నది. అజేయుడని భావింపబడు భీష్ముడు కూడా నశించునని ఇక్కడ పేర్కొనబడినది. అట్లే కర్ణుడును మరణించగలడు. ప్రతిపక్షమునందలి భీష్ముని వంటి మహాయోధులే గాక అర్జునుని పక్షమునందలి మహాయోధులు కూడా కొందరు నశింతురని తెలుపబడినది. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.